గాజాలో స్థిరత్వం కోసం, శాంతి కోసం బోర్డ్ ఆఫ్ పీస్ అనే ఒక కొత్త బోర్డుని ఏర్పాటు చేశాడు కదా ట్రంప్. ఈ బోర్డులో చేరడానికి భారతదేశాన్ని అలాగే పాకిస్తాన్ని మరికొన్ని దేశాలకైతే ఆహ్వానం పలికాడు. అయితే ఇందులో మూడు సంవత్సరాల వరకు ఈ బోర్డులో సభ్యత్వం గనక ఉండాలనుకుంటే నిమిత్తం అని మేము ఒక నామమాత్రంగా ఎంతో కొంత ఫీజు కడితే సరిపోద్ది. కానీ మూడు సంవత్సరాల తర్వాత కూడా కొనసాగాలనుకుంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అంటే వన్ బిలియన్ డాలర్లు కట్టాలి. వన్ బిలియన్ డాలర్లు కట్టాల్సిన అవసరం మనకేంటి? దీనికి సంబంధించి అందరూ కూడా అంటే యూరోపియన్ దేశాలు, యునైటెడ్ స్టేట్స్ అన్నీ కూడా ఆసక్తి చూపిస్తున్నాయి. అన్ని దేశాల్లో కనీసం ఒక వంద దేశాల నుంచి వన్ బిలియన్ డాలర్లు అంటే వంద బిలియన్ డాలర్లు ఈ యొక్క ఫండింగ్ ఏర్పాటు చేసి గాజాలో శాంతి ఏర్పాటు చేస్తారంట. గాజాలో శాంతి ఏర్పాటు చేసి లేకపోతే గా గాజాని ఏదో మొత్తానికి ఒక పెద్దగా తీర్చిదిద్దుతారు వీళ్ళు. అయితే ఇక్కడ నేను ఇజ్రాయెల్ విమర్శించడం లేదు, కానీ ఈ ట్రంప్ చేస్తున్నటువంటి పని ఏంటంటే ఇలా ఈ దండుకున్నటువంటి డబ్బుతో వీళ్ళు అక్కడ గాజాలో ఒక పెద్ద సిటీ ఏర్పాటు చేస్తారు. అది గాజాలో స్థిరత్వం అంటున్నాడు కానీ గాజా పేరు అక్కడ పెట్టడం లేదు, పాలస్తీనియన్ల పేరు కానీ ఎక్కడ ప్రస్తావించడం లేదు. గాజాలో స్థిరత్వం అంతే, గాజాలో శాంతి స్థిరత్వం. నిజంగా మీకు డబ్బు ఉంది కాబట్టి అమెరికా కావచ్చు, యూరోపియన్ దేశాలు కావచ్చు, ఒక్కొక్క దేశం పది బిలియన్ డాలర్లు ఎత్తుకొని అమెరికా లాంటి దేశం ఒక యాభై బిలియన్ డాలర్లు కలుపుకుంటే ఒక ఇంచుమించు రెండు వందలు మూడు వందల బిలియన్ డాలర్లు మీరే ఇవ్వగలుగుతారు. ఇంకా అమెరికా లాంటి దేశం, భారతదేశం లాంటి దేశం ఎందుకు పని లేకపోతే సరే. మరి భారతదేశానికి తొమ్మిది వేల కోట్లు అవసరమా? ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరమా? ఇప్పుడు నరేంద్ర మోదీ గారికి ఆహ్వానం పలికింది దీని నుంచి, ఈ బోర్డర్ నుంచి నరేంద్ర మోదీకి ఆహ్వానం పలికింది, షాబాజ్ షరీఫ్కి ఆహ్వానం పలికింది, మరికొన్ని దేశాలకు వచ్చాయి. మరి కంపెనీ ఇది పాకిస్తాన్ మరి వన్ బిలియన్ డాలర్లు కడుతుందా? వన్ బిలియన్ డాలర్లు కట్టదు, అమెరికా అప్పిస్తుంది, దానికి అప్పిచ్చి కట్టినట్లుగా చెప్తుంది అనమాట. అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు తవ్వుకోవడం ఏదో చేస్తారు. ఇప్పుడు మనం మాత్రం వన్ బిలియన్ డాలర్లు ఇచ్చేయాలి. ఎవడి కోసం ఇవ్వాలి? దేనికోసం ఇవ్వాలి? ఇంతకుముందు కూడా అక్టోబర్లో వీళ్ళు ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేశారు, ఇరవై దేశాల నుంచి వచ్చారు. అక్కడ ఈజిప్ట్లో జరిగింది. ఆ ఈజిప్ట్లో జరిగినటువంటి దీనికి నరేంద్ర మోదీ గారు వెళ్ళలేదు, విదేశాంగ శాఖ సహాయ మంత్రిని పంపించారు, కీర్తివర్ధన్ గారిని ఎవరిని పంపించారు, ఆయన వెళ్ళారు, దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా ఈ బోర్డ్ ఆఫ్ పీస్లో చేరాలి అనుకుంటే రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేకపోతే చేరొచ్చు, లేదనుకుంటే మేము చేరము అని కరాఖండిగా చెప్పేయాలి. ప్రతి దానికి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు ఈ విషయంలో మాత్రం. రేపొద్దున్న ఇస్లాం దేశాల్లో దీన్ని ఒక పెద్ద వ్యతిరేకంగా తీర్చిదిద్దడానికి కూడా వీళ్ళు వెనకాడరు. అమెరికా లాంటి దేశం ఒకవేళ ఇందులో చేరకపోతే భారత్కి ఇక్కడ శాంతి నెలకొల్పడం ఇష్టం లేదు, భారత్ అందుకే ఒక బిలియన్ డాలర్లు ఇవ్వలేదు. వన్ బిలియన్ డాలర్లు దానికి ఎంత? భారత్ లాంటి దేశానికి నాలుగు వేల బిలియన్లు జీడిపి ఉన్నటువంటి ఒక దేశం ఒక బిలియన్ ఇవ్వలేదా? తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వలేదా అన్న విధంగా ఒక పెద్ద నెగిటివ్ చేస్తాడు. చేస్తూ చేసుకొని ప్రతి దానికి భయపడి మనం ఇలా కట్టుకుంటూ పోతే వాడేమొచ్చేసి దాని మీద అధికారం చలాయిస్తాడు. మొత్తం యూరోపియన్ దేశాలే దానికి అధికారంలో ఉంటారు. యునైటెడ్ స్టేట్ మొన్నటి వరకు ఉంది, అలాగే ఐక్యరాజ్య సమితి ఉంది, యూరోపియన్ దేశాలు ఉంటాయి. మరి మనల్ని పక్కన పడేస్తారు. పైగా మనకు అవసరం లేదు. ఆ బిలియన్ డాలర్లు మన ప్రజలకు ఖర్చు పెట్టుకోవడం బెటర్. ఇక్కడ ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి మనం ఖర్చు పెట్టుకుంటే చాలా ఉత్తమం. లేదనుకుంటే ఉగ్రవాదుల్ని నాశనం చేస్తున్నటువంటి అజ్ఞాత వీరులకి ఇవ్వండి, లేదంటే మన ముందుండి నడిపిస్తున్నటువంటి మన సైన్యానికి గిఫ్ట్ల ప్రకారం ఇవ్వండి. గిఫ్ట్ల రూపంలో, బహుమతుల రూపంలో వాళ్ళ అకౌంట్లో వేయండి సైనికులకి ఆ తొమ్మిది వేల కోట్ల రూపాయలు. వాళ్ళకి ఇంకా ఇంకా దేశం పైన ప్రేమ పుడుతుంది. అంటే వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఉంటుంది, కానీ ఇంకా ఆర్థికంగా ఉంటే వాళ్ళ ఫ్యామిలీస్ బాగుపడతాయి కదా. కాబట్టి ఇలాంటి పనికిరాని మీటింగ్లకు వెళ్ళి, పనికిరాని ఆహ్వానాలకు వెళ్ళి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తెగేసి చెప్తాడు నరేంద్ర మోదీ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే జైశంకర్ గారు ఖచ్చితంగా ఈ విషయంలో వెనకడుగు వేయరు. మరి దౌత్యపరంగా వీళ్ళు ఇంకేంటి నిర్ణయం తీసుకుంటారో మనకి ఇంకా తెలియదు. భారత్ ఏ విధంగా స్పందిస్తుందో ఇంకా తెలియలేదు. అలాగని ఇప్పుడు ఈ మీటింగ్కి బోర్డ్ ఆఫ్ పీస్లో మాత్రం వెళ్ళడానికి అయితే నరేంద్ర మోదీ ఇష్టం చూపించలేదు. ఎవరినో ఒకరిని పంపించేద్దామని చూస్తున్నారు ఆయన. ఇంకా సహాయ మంత్రి కంటే తక్కువ స్థాయి ఉన్నటువంటి వారిని పంపించాలని చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వన్ బిలియన్ డాలర్లు ఇచ్చే పరిస్థితి అయితే ఉండదని నేను అనుకుంటున్నాను.